AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
కోటనందూరులో మంత్రి లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. తుని నియోజకవర్గం కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో మంత్రి లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా వెలగా వెంకట గంగాధర రంగనాయకుల కుటుంబ సభ్యులు ఉదయం శివాలయంలో పూజలతో ప్రారంభమై సాయంకాలం మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి మంత్రి లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అంకమరెడ్డి రమేష్, పెనుముచ్చు నాగేశ్వరరావు, అంకమరెడ్డి బుల్లిబాబు, వెలగా వెంకట గంగాధర రంగనాయకులు కుటుంబ సభ్యులు Dantuluri Chiranjeeviraju, high school chairman Chandaka Srinu, LSN Murthy, doctor Pallaramu, Bodapati Satyanarayana, Muslim minority నాయకులు షేక్ మీరాబాయ్, గంటా అమ్మాజీ, కడితి చిన్న నూకరాజు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో యువగళంతో ఆశేష కృషి చేసి పార్టీని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినటువంటి యువకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి లోకేష్ బాబుకి రేపు రాబోయే రోజుల్లో మరి మరింత ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాం.
ఈరోజు చాలా శుభకరమైన రోజు. ఎందుకంటే మన రాష్ట్రం మొత్తానికి ఏకైక యువ నాయకుడు, అలాగే ఎంతో ఉత్సాహవంతుడు, ఎంతో నీతివంతుడు, ఎంతో సమర్థుడు, మన రాష్ట్రాన్ని నడిపించగల సమర్థుడైన యువ కెరటం, మన తెలుగు జాతికే గర్వకారణమైనటువంటి మన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా కోటనందూరు తరపు నుంచి అందరం కూడా ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటూ ఒకేసారి అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి. యనమల దివ్యమ్మ గారి ఆశీస్సులతో మేమందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. సంతోషం, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన మానవ వనరుల శాఖ మంత్రి మరియు IT శాఖ మంత్రి మన శ్రీ నారా లోకేష్ గారికి మా కోటనందూరు గ్రామం తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే మండలం తరఫున, అలాగే మన యనమల డిఎం గారి ఆశీస్సులతో ఈ రోజు నియోజకవర్గంలోని కోటనందూరు గ్రామంలో నారా లోకేష్ గారి పుట్టినరోజుల వేడుకలు ఘనంగా జరగబడుతున్నాయండి. ఈ అందరికీ సహకరించినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు మన గౌరవనీయులు నారా లోకేష్ గారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజు డైనమిక్ లాంటి లీడర్ మనకు దొరకడం చాలా అదృష్టం అండి. ఈ రోజున మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
నియోజకవర్గం కోటనందూరు మండలం తరపున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మనకి రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని, విద్యాశాఖ మంత్రిగా చేస్తూ యువతకు విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి ఎంతో శ్రమతో పలు కంపెనీలు తేడానికి దోహదపడుతున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి కంపెనీలతో యువతకి మంచి మంచి ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. ఇప్పుడున్న లోకేష్ గారు రాబోయే రోజుల్లో కూడా మనకి నాయకత్వ బాధ్యతలు కూడా వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రివర్యులు మరి IT శాఖ మరి మంత్రివర్యులు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైన తనయుడైన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకా రానున్న రోజుల్లో రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడిపించాలని, ఇంకా అన్ని శాఖల్లో కూడా మంచి ఉన్నత స్థాయిలో మమ్మల్ని అందరినీ రాష్ట్రాన్ని కూడా నడిపించాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై లోకేష్, జై జై లోకేష్.
టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి నా నమస్కారం అండి. అలాగే మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ టీడీపీ అధ్యక్షుడు రాజబాబు గారి ఆదేశాల మేరకు, గారి ఆదేశాల మేరకు, కోటనందూరు చిరంజీవి గారి ఆశీస్సులతో, అలాగే యువ నాయకులు వెంకట కృష్ణారావు గారి ఆశీస్సులతో అందరికీ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, విలేకరులకు నా నమస్కారం.